ఇల్లు కట్టడం జరిగింది. దాన్ని
నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో NTR సుజల అనే కార్యక్రమాన్ని యాక్చువల్గా నెల్లూరులో ఉన్న 54 డివిజన్లకు తీసుకొచ్చాం. పర్టికులర్ సిటీలో ఉండే 28 డివిజన్లు తీసుకుంటే 3 మదర్ ప్లాంట్స్, ఒక్కొక్క దాని కెపాసిటీ రోజుకి 1,00,000 లీటర్లు. 3 మదర్ ప్లాంట్స్ కలిసి 3 లక్షల లీటర్లు యాక్చువల్గా మినరల్ వాటర్ ప్రొడ్యూస్ చేస్తాయి. 60 చిన్న ప్లాంట్లు అంటే 60 మొత్తం 248 బూతులు ఉన్నాయి, 28 డివిజన్లు ఉన్నాయి. 28 డివిజన్లో 60 ప్లాంట్లు ప్లాన్ చేశాం. అంటే దాదాపు ప్రతి 2-3 డివిజన్లకి ప్రతి డివిజన్లో 2-3 ప్లాంట్లు. కానీ గత ప్రభుత్వం అట్లన్నింటినీ వదిలేసేసింది. 2,75,00,000 ఆల్రెడీ ఖర్చు పెట్టాం. 2014-19లో 2,75,00,000 ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ ఆపేశారు. 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 54 డివిజన్లు పూర్తవుతాయి. కానీ గత ప్రభుత్వం వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వాటిలన్నింటినీ రివైజ్ చేసి మళ్ళా ఆ యొక్క సిటీలో అయితే 3 మదర్ ప్లాంట్స్ ఫస్ట్ కంప్లీట్ చేయమన్నాను. 2 ప్లాంట్లు అయిపోయినాయి. మరొక ప్లాంట్ని జూన్ 15 లోపల చేస్తానన్నారు. ఈ 3 ప్లాంట్లు కంప్లీట్ అయితే దాదాపు 40,000 మంది కేవలం 2 రూపాయలకే 20 లీటర్ల క్యాన్ వాళ్ళు ఎత్తుకోపోవచ్చు. పట్టుకొని కార్లు ఇస్తారు. ఆ కార్లతో యాక్చువల్ వాళ్ళు క్యాన్స్ అక్కడ పెడితే 2 రూపాయలకి 20 లీటర్లు మినరల్ వాటర్. ఇప్పుడు నెల్లూరు సిటీలో 60 ప్లాంట్లు ప్లాన్ చేసాం. నేను అదే ప్రజలకి, మన ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పాను, అవసరమైతే మరొక 60 పెట్టిస్తా, అవసరమైతే మరొక 60 పెట్టిస్తా. 248 బూతులు ఉన్నాయి. అవసరమైతే బూత్కి ఒకటో లేదంటే 2 బూత్లకు ఒకటో పెట్టిస్తాను వాళ్ళందరికీ చెప్పాను. మాట తప్పకుండా చేస్తాం. ఇవాళ 3 ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. 3 ప్లాంట్లు కూడా 54 డివిజన్లో, 54 డివిజన్లోనే 3 ఓపెన్ చేస్తున్నాం. మొన్న ఓపెన్ చేస్తే కూడా అంతకుముందు 54లో ఒకటి ఓపెన్ చేసాం, 53లో ఓపెన్ చేసాం. ఇవాళ 3 54లో, అంటే 54లో 4 ప్లాంట్లు ఓపెన్ అయినాయి, 53లో ఒకటి అయినాయి. ఇవి ప్రతి వారము ప్రతి 10 రోజులకి వాళ్ళు 4-5 ప్లాంట్లు చేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, 2 సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ తీసుకున్నారు. 550 కోట్లతో 2014-19లో ప్లాన్ చేసాం. 85% వర్క్ అయింది. గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని వదిలేశారు. కానీ ప్రభుత్వం రాగానే మళ్ళీ దాన్ని టేకప్ చేసాం, వర్క్ జరుగుతుంది. 1 ఇయర్ లోపల ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు వస్తుంది, number 1. Number 2, pure mineral water కోసంగా ప్రతి ఒక్కరికి వాటర్ ఇస్తానని చెప్పాను. దాని మీద 2014-19 ఏదైతే సిటీకి 3 మదర్ ప్లాంట్, రూరల్కి 3 మదర్ ప్లాంట్ ప్లాన్ చేసాం, 6 మదర్ ప్లాంట్, ఇవి కూడా కంప్లీట్ చేస్తాం. సిటీయే కాదు రూరల్లో కూడా అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నాను. 60 ప్లాంట్ ఇక్కడ ప్లాన్ చేసాం, 60 కూడా కంప్లీట్ చేస్తాం. కొద్దిగా సమయం పాటించండి, ఎందుకంటే ఖజానా ఖాళీ, 10,000 కోట్లు 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. అవన్నీ చేసినట్టు మీరు కట్టే ట్యాక్స్తో తీరుస్తున్నాం. డెవలప్ చేయాలంటే డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా అనేక రకాలుగా ప్లాన్ చేస్తున్నాం. నేను అందరూ చెప్తున్నాను, దోమల్ని నగరం చేయడానికి మాటలు కాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొదలు పెట్టాం, అది పూర్తి చేస్తాం. బహుశా ఈ వర్షాకాలం 2-3 నెలలు కొంత ఇబ్బంది అవుతుంది. డ్రింకింగ్ వాటర్ పూర్తి చేస్తాం, సుజల సెవెన్ పూర్తి చేస్తాం. ఇవాళ రివ్యూ చేశాను. నెల్లూరులో ఉన్న 54 డివిజన్లలో ఉన్న ఏదైతే డ్రైన్స్, చిన్న డ్రైన్స్, పెద్ద డ్రైన్స్ మిగిలిపోయినాయో, ఇంక్లూడింగ్ రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ, ఇటువంటివి కూడా 1 ఇయర్లో 100% పూర్తి చేస్తాం. దానికి సపరేట్గా ముఖ్యమంత్రి గారిని అడిగి దాదాపు 300 కోట్లు శాంక్షన్ చేయించారు. దాదాపు 300 కోట్లతో నెల్లూరులో ఉన్న ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో, వర్షాకాలం వస్తే నీళ్లు పోయే కావచ్చు, బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు పోయే కావచ్చు, ఆ డ్రైన్స్ ని 300 కోట్లతో మాటలు కాదు, ఇది 1 ఇయర్ లోపల పూర్తి చేస్తాం. రోడ్లు చిన్న చిన్న ఏంటి ఇవి కూడా 1 ఇయర్ లోపల పూర్తి చేస్తాం. వీలైనంత వరకు 1 ఇయర్ పూర్తి అయిపోతుంది రేపు 12th కి. ఖజానా లేకపోయినా అన్ని వర్క్స్ టేకప్ చేసాం. అసలు 54 డివిజన్లో 30 సంవత్సరాల నుంచి పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు పాపం. 1400 మంది ఇల్లు కట్టుకున్నారు. మేము రోడ్లు వేసాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. 2014-19 మేమే చేసింది. కానీ వాళ్ళ పట్టాలకు వచ్చేళ్ళకి చాలా గత ప్రభుత్వం వాళ్ళని మోసం చేసింది. వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది, మీరు నివాసం ఇక్కడ ఉంటారని ఇచ్చింది. వాళ్ళు ఉండి కాడకపోతున్నారు, అక్కడే ఉండారు. ఆ కాగితం ఎందుకు? మీరు నివాసం ఇక్కడ ఉంటున్న ఇచ్చారు. వాళ్ళు బ్యాంకులో పోతే ఇది పట్టా కాదమ్మా చెల్లదన్నారు. నేను ఎలక్షన్ అప్పుడు ఇక్కడ తిరిగితే, అయ్యా మాకు పట్టాలు కావాలి, ఒరిజినల్ పట్టాలు కావాలి. పాపడికి ఒరిజినల్ డూప్లికేట్ అనేది కూడా ఇదిగా ఉంది. ఒరిజినల్ పట్టాలు కావాలి ఇప్పించమంటే ఆ రోజు నేను చెప్పా, ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొని 54 డివిజన్ తీసుకొస్తా, నీ ముందు కూర్చొని పెడతా, నీ ముందే మాట్లాడిస్తా, అది చేయగలిగితే చేయిస్తా. చేస్తానని చెప్పలే నేను, ఓట్ల కోసంగా నేను చేస్తానని చెప్పలా. అధికారులు మీ ముందే కూర్చొని పెడతా. అదే విధంగా మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, జేసీని, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఆర్డీఓని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాడిని, మున్సిపల్ కమిషన్ అందరినీ తీసుకొచ్చి కూర్చొని పెట్టా. ఆ రోజు డిస్కస్ చేశా, దాని మీద వర్కౌట్ చేశాం, చక్కగా చేయాల్సిన పని చేశాం. పట్టాలు శాంక్షన్ అయిపోయినాయి, క్యాబినెట్లో అప్రూవ్ చేయించా, క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేసాం. పట్టాల త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద వాళ్ళకి ఇప్పిస్తారు. నేను ఇస్తానని కూడా చెప్పలేదండి. నేను 54వ డివిజన్ నెల్లూరు ప్రజలు చెప్తాను, నేను పట్టాలు ఇప్పిస్తానని ఎలక్షన్ చెప్పలా. అధికారులు తీసుకొచ్చి కూర్చొని పెట్టి దాని మీద స్టడీ చేయిస్తానన్నా. చక్కగా స్టడీ చేశాం. ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ముఖ్యమంత్రి గారు కూడా యాక్సెప్ట్ చేశారు, పట్టాలు ఇచ్చారు. జీవో వచ్చిందంటే అయిపోయినట్టు. క్యాబినెట్ అప్రూవ్ అయిందంటే that is the highest body మనకుండేది. వాళ్ళు ఇచ్చేశారు. అయితే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇవ్వాలని నాపున్నాను. కాబట్టి 54 డివిజన్లు ఎవరైతే పట్టాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద నెక్స్ట్ మంత్ ఇప్పిస్తాను. ఈ విధంగా ఒక్కొక్కటి చేస్తాను. నెల్లూరు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్రంలో అన్ని డివిజన్లు ఎలాగా చేస్తాం. పార్కులు బ్రహ్మాండంగా చేశారు. నిజంగా ఆ పార్కులు చేసిన అధికారులకి, ఆ కాంట్రాక్ట్లు నేను అప్రిషియేట్ చేస్తున్నాను. కన్సల్టెంట్లు కొందరు ఫ్రీగా చేశారు, కొందరు గిఫ్ట్గా ఎక్విప్మెంట్ ఇచ్చారు పిల్లలకి ఫ్రీ ఎక్విప్మెంట్ అడగంగానే. ఖచ్చితంగా నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో 123 మున్సిపాలిటీస్ కూడా రాబోయే 4 సంవత్సరాలు. Thank you.